పిల్లర్ బాక్సులు నిన్న పోసేది ఉండే, సీకులు కూడా అల్లలేరు. పగటిల దాకా గుత్త అన్నమని యాదికి రా. తయారైనవా? ఎంతనో మరి ధర. అట్లా రావాలా?
పొద్దుగాల బస్సుకు అన్నారు దిగా.
ఇక పెద్ద మరదలు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ అమాసనాడు తీస్తున్న ఈ వీడియో. సూరన్నతో వీడియో మొదలు పెడదాము. రావాలా వద్దని ఆలోచిస్తున్నట్టు, మరి అలా ఎండొస్తుందో రాదో తెలియదు. చెట్లకు నీళ్లు పట్టినాము, డ్రమ్ములు నింపినుంటిమి నిండా, గట్లనే నీళ్లు కూడా పట్టేసినాము. ఎలుకలు అయితే మస్తు పొక్క చేసినాయి. తెల్లందాకా ఎన్నిగానం తిరుగుతున్నాయి ఇంట్లో. సుందెలక కూడా కనిపించింది, సుందెలక కాదు పందికొక్కు కూడా కనిపించింది పొద్దున లేవంగానే గడ గేట్ బయట. ఏమేం తిరుగుతున్నాయో తెల్లందాకా నాకైతే అర్థమైతలేదు. మొన్న అయితే పాము కూడా కనిపించింది ఆడ. ఇక మస్తు భయం అవుతుంది, ఇక్కడ ఏవేవో చూడవలసి వస్తుంది. చెట్లను కొరికేస్తున్నాయి మొత్తం, ఆకులు కానీ అవి కానీ అటు పెరగనిస్తలేవు, చేయనిస్తలేవు, చంపేస్తా ఉన్నాయి. ఇక ఈ తీగ అయితే మస్తు వారనుండే తినేసేస్తుంది మొత్తం. ఏర్లు కొరుకుతున్నాయి అది కూడా మొదట్లో. ఇట్లా పెరిగినాయి చెట్లు. ఇక ఇది కూడా మామిడి చెట్టు మనం చూపించిన కానీ జర పెద్దగా అవుతుంది. బంతి చెట్టు కూడా జర పెద్దగా అయ్యింది. కూరగాయలు కోసినరా, నాష్టా చేస్తున్నా, కూర వండుతున్నా, బ్యాన్ బీనో వేస్తున్నా. ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు, పల్లీలు వేసిన దీంట్లో అచ్చం ఉప్మాలాగా వేయాలి, మీకు కూడా తెలిసి ఉండొచ్చు. బ్యాన్ బీనో వేయించుకోవాలి మోదాలు నూనెలా, గట్లయితే రుచి బాగుంటుంది. వంకాయ, ఆలుగడ్డ, టమాటా వండుతున్నా, పలచగానే వేస్తున్నా, ఎందుకంటే గట్లనే ఇష్టం నాకు కూడా. ఉడుకు నీళ్ళు పోసిన అంతే, బాగా అవుతుంది రుచి. ఇది ఇలా వంట. అతను కామెంట్ పెట్టిండు ఏమంటే, గ్యాస్ పొయ్యి కడగవా అక్క అని. నాకు చెప్పాలంటే మస్తు ఓసిడి. ఆడ గ్యాస్ పొయ్యి ఎక్కువ రేటుది, ఈడ కొన్ని రోజులే ఉంటాం కదా అని తక్కువ రేటు తెచ్చినాము. అది రేకు మంచిది కాదంట. రొట్టె చేద్దామని పొయ్యి ముట్టించి పెంక పెడితే కూడా నల్లగా అవుతుంది, కడుగుతా పోతలేదు. కడుగుతా ఉన్నా కానీ అది పోతలేదు, జిడ్డు జిడ్డు. మరి అదేందో ఏమో, అగ్గది గట్లనే ఉంటదంట. కొన్ని రోజులు వాడి పక్కనేసేదే మంచిది ఉంది ఆడ పాతింటి కాడ, అది ఎక్కువ ధరది తేలేమిడికి. మళ్ళా కామెంట్లలో గ్యాస్ కడగవా అది కడగవా అని అడగకండి, ఎందుకంటే కడిగినా పోతలేదు. మరి నేనేం చేయాలి చెప్పుండ్రి. అయినా మేము అగ్గదే తెచ్చినాం, గట్లుండకపోతే ఎట్లుంటది అగ్గ సగ్గ తెస్తే. ఇదేదో సౌండ్ వస్తుంది పక్షిది, అగో ఇదేందో మీకు తెలిస్తే కామెంట్లో పెట్టుండి.
అయ్యింది. బ్యాన్ మీనో గిట్లా వేస్తా అన్నట్టు. పల్లీలు వేసుకోవచ్చు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. మా ఆయనకు ఒక గిన్నె, నాకు ఒక గిన్నె. ఏదైనా ఒక నాష్టా చేస్తా పొద్దుగల. నాష్టా తిన్నాకనే చాయ్ తాగుతా. గట్లయితే ఇక పగటిల దాకా గుత్త అన్నం అని యాదికి రాదు, ఆకలి కూడా కాదు. నేను అట్లా చేసుకుంటా అని చెప్తున్నా అంతే. అమాసని పనులు బంద్ పెట్టిరు. మీ దిక్కు కూడా అమాస నాడు ఏమేం పనులు చేయరో జర కామెంట్లో చెప్పుండ్రి, నేను కూడా తెలుసుకుంటా. సీకులు అల్లేది ఉంది, వస్తామని చెప్పిరు. నిన్న ఓసేది ఉండే అసలు.
Column box, pillar box,
pillar బాక్సులు నిన్న ఓసేది ఉండే, సీకులు కూడా అల్లలేరు. నా వీడియోలు చూసేటోళ్ళకి అర్థమవుతుంది కరెంటు పని వల్ల ఆగిపోయిందని. కరెంటు పని చేయించి కూడా అంటే కేబుల్ వైర్ వేయించిన ఉంటుంది, అక్కడ కనిపిస్తుంది కదా, అది నెల రోజులు అయ్యింది.
అట్లుండే.
అగో అట్లున్నాయి కదా, వైర్ లాకుంటే ఈ కేబుల్ వైర్ వేయించినాం అన్నట్టు. అది కూడా ఆరానికి ఎక్కువ అవుతుంది. చేస్తాం చేస్తామని సున్న పెట్టిరు. మేమైతే చేస్తారా చేయరా అని గట్టిగా అన్నామన్నట్టు. అయితే నిన్నేం చేసిరు, నిన్న వస్తామని వస్తామని రేపు అమాసనంట డబ్బల కిరాయి పడుతుందంట. అసలు పని చేయరంట, సీకులు అల్లేది సెంటరింగ్ పని ఇట్లా ఫైన్ వేసే వాళ్ళు వస్తారట, 5,000 10,000 ఇవ్వాలట ఇలా పని చేస్తే ఇవ్వాల. ఏందో ఏమో ఏదో ఒక కథ చెప్తుర్రు, జర సతాయిస్తుర్రు. ఏం చేస్తాం ఇక. మేస్త్రి కూడా ఇవాళ పని చేసేది ఉండే, రాలేడు అమాస అని. మీది కూడా గిట్లనే ఊరా జర చెప్పుండ్రి. ఇగో ఇది నిన్న ఓసిపోయింది కుప్ప, ఇది కూడా. ఇగో ఇప్పటిదాకా మేము ఇంట్లో చేసేటోళ్ళకైతే తప్పదు. ఈ కట్టలు కట్టినాము మట్టితోని, మా ఆయన నేను. మా ఆయన ఇవాళ ఇంటికాడు ఉండు, దనాగుంటే కథం ఇక చెయ్యనే చెయ్యరు. కట్టలు కట్టి నీళ్లు పట్టినాం అన్నట్టు తీసేసిరు. ఇవి దీన్ని ఏమంటారు, స్టార్టర్ బాక్సులు పోసినాడు, ఇవన్నీ తీసేసిరు, నీళ్లు పోయినాయి అన్నట్టు. మళ్ళీ స్లాబ్ కూడా నీళ్లు పట్టాలి కదా, కష్టమైతే లేకుంటే అని తీసేసిన తన మట్టి పెట్టినాము. మట్టి పెట్టి ఇట్లా నీళ్లు పట్టినాం నిండుగా. ఇక మా పని అన్నా మేము చేసుకోవాలి, వాళ్ళు చేయకున్నా అన్నట్టుంది. ఇంత పని చేసిర్రు అంతే. ఇక రేపు పొద్దుగాలనే వస్తామని అన్నారు, చూడాలి ఎప్పుడు వస్తారు ఏందనేది. ఇవి ఈ పిల్లలు ఉన్నాయి కదా, ఇక్కడ వెళ్తారు అన్నట్టు. అల్లి బాక్సులు కూడా పోస్తారట, ఏదేదో చెప్తారు కానీ చూడాలి ఇక. ఇవి స్టార్టర్ బాక్సులు మీకు తెలిసే ఉండొచ్చు. ఇక ఇట్లా పెట్టి పోస్తారు అన్నట్టు. అట్లా కాదు, ఇక గిట్లా గిట్ల ఉంటది. అట్లా నట్లు పెట్టి, అంటే పిల్లర్ చుట్టుముట్టి ఇక్కడ పెడతారు, నట్లు పెట్టి పోస్తారు. అవి పోసిన పిల్లర్ డబ్బాలు కరెక్ట్ కూర్చుంటాయట ఇట్లా.
అమాస నాడు నాకు తెలిసి బంగారం దుకాణంలే బంద్ పెడతారు, సెంటరింగ్ పని చేసేటోళ్ళు కూడా బంద్ పెడతారంట. మరి ఇంకేం బంద్ పెడతారో కూడా నాకు తెలియదు. చాలా నమ్మకాలు ఉంటాయి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. కాకపోతే నాకు కూడా తెలియదు కరెక్ట్ ఏందనేది. ఇవాళైతే మొగుళ్ళే ఉన్నాయి, మరి ఆనొస్తుందేమో తెలుస్తలేదు. ఎప్పుడు ఆనొస్తుందో ఎప్పుడు ఎండ కొడుతుందో కూడా అర్థమైతలేదు. నీళ్ళైతే బాగా నింపినాం. అగో సాయిబాబా ఆటోలు వచ్చిర్రు, 1 గంటకు వస్తారు అన్నట్టు. పొద్దుగాల 8-9 గంటలకు పోయి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. ఒక్కటి కూడా లేకుండా మేము ఇల్లు మొదలు పెట్టినప్పుడు గసుంటే చూడండి ఎన్ని గుడిసెలు వేసిరో. మళ్ళా నీళ్లు ఉండయి ఏముండయి. ఆన చూడు రే, ఇప్పటిదిప్పట్ల మోపయింది, ఇప్పటిదిప్పట్ల పడుతుంది. గుడిసెలలో మొత్తం లోపలికి పోయిరు, పరదలు వేసేస్తారు వెంటనే. మళ్ళీ వెలిసినాక ఎంబడే తీసేస్తారు. మస్తు అలర్ట్గా ఉంటారు మనుషులు. అమాస నాడు ఆన కూడా వస్తుంది, ఇది విశేషమే. అప్పుడే ఎక్కువ వస్తుంది, అప్పుడే తక్కువ వస్తుంది. మరి దోస్తులు ఇవాళ మా ఆయన ఇంటికాడ ఉండు కదా, ఇటుకే మాట్లాడేద్దాం అనుకుంటున్నాము. బట్టి మీదకే పోతున్నాము. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కొంచెం దూరంలోనే ఉంటుంది. చూస్తా, మా అమ్మమ్మకు ఫోన్ చేస్తా, ఉందంటే ఆడికి కూడా పోయి కలుస్తా, ఎట్లుందో చూసేసి వస్తా అనమాట. తయారైనవా? తయారైన మా ఆయన. ఇడికేం కూడా కొంచెమే ఉంటుంది. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అందాదా? 15? 15. కొంచెం బట్టి మీద పోతే జర అగ్గో పడతాయి కదా. ఆటానే తగ్గినా కూడా ఇంచుమించు మేము ఇప్పుడు 10,000 ఇటుక తేవాలంట, 5,000 మిగులుతాయి. రూపాయి తగ్గిందనుకో 10,000 మిగులుతాయి అన్నట్టు. చూస్తాం బట్టి మీదకి పోయి ఎంత ధర పడుతుంది ఏందనేది. అమాసనాడు పోతారా అక్క అంటే ఖాళీ మేము అడగనికే పోతున్నాం అంతే. అడ్వాన్స్ ఇయ్యము ఏమి ఇయ్యము. స్లాబు చెక్కిప్తారంట 2-3 రోజుల, కిందికేంచి గోడలు పెడతారంట మేస్త్రి. అందుకే అడిగేసి వద్దాం అనుకున్నా. ఆరంలో ఒకటే నాడు ఇవాళ చుట్టి తీసుకున్నట్టు, అందుకే పోతున్నాము. పోతున్నాం ఆయన నేను బండి మీద, జల్దిన పోయి జల్దిన రావచ్చు అని. ఇప్పుడే వచ్చినాము ఇటుక బట్టీల దగ్గరికి. ఇట్లుంటాయి, ఇది ఇల్లు, ఇటుక బట్టి కాదు. ఇగో ఇవన్నీ వేసినాయి, ఇవన్నీ పగిలిపోయిన ముక్కలు, మట్టి అది చేసేది. మాట్లాడి చూస్తాం ఎవరు ఉన్నారేమో ఇక్కడ. ఎవరు లేరు, తాళాలు ఉన్నాయి మరి. ఇక్కడ బాగుంది. ఎంతనో మరి ధరలు. ఇండ్లు చూడురి ఇటుకలతోనే కట్టుకురు, చేష్టలు ఇక్కడనే అమ్ముతారు అన్నట్టు.
ఇప్పుడే వచ్చినాం. అలా సేట్ లేడంట, వాళ్ళ సేట్తో మాట్లాడుకోమంటారు. వాళ్ళు ఇటుక చేసే వాళ్ళు ఆడ ఉంటారు అవి గుడిసెలల్లో. మస్తు పెద్దగా ఉన్నాయి ఇట చూడురి చూడురి ఎన్ని ఉంటాయేమో, నాకైతే లక్షకు పైన ఉంటాయి, ఎన్ని ఉంటాయి నాకు కూడా అర్థమైతే లేవు. మూడు బట్టీలు పెద్దగా ఉన్నాయి, పిరమిడ్లు ఉన్నట్టు చుట్టుముట్టిగా ఇట్లుంది.
కింద కదా అవతల ఉంటా లోపలికి కదా. 7.40 బట్టి దగ్గర ఒక ట్రాన్స్పోర్ట్ 80 పైసలా? చూడండి, ఏమన్నా తగ్గితేనే నాకు సోమవారం అవసరం ఉంది, ఒకసారి రేట్ మాట్లాడదామని వచ్చాను.
10 రూపాయల 30 పైసలు లైట్ వెయిట్, 10 పైసలు తగ్గిస్తారంట. ట్రాన్స్పోర్ట్ కూడా అలానే కదా?
ట్రాన్స్పోర్ట్
అదే ట్రాన్స్పోర్ట్తోనే అంట. ఒకటి షాంపిల్ అయితే కొంట పోతున్నాం, మేస్త్రి చూపిద్దామని. మరి ఏమంటాడో. ఇంకా 2-3 బట్టీలు కూడా కనుక్కుంటాము, ఒకతాన కాకుండా. ఇక ఇటుక బట్టీలు చూడండి, 5-6 ఉన్నాయి ఈడ. ఇక విండ్లు తవ్వ మంచిగా ఉంది దీంట్లోకించి.
ఈ పిఆర్సీ మొత్తం లైట్ వెయిటేనా? పిఆర్సీ ఆర్డినరీ కూడా ఉందా?
సౌండ్ కొట్టండి, సౌండ్ ఇట్లా కొడతారుగా, అట్లా రావాలా? అవునా, ఇట్లా
ఇది పెద్ద ఇటుకున్నట్టుంది కదా సైజు, పెద్దది ఇది
పెద్ద
బరువు ఉంది బాగా.
లైట్ ఆర్డినరీ కూడా రెండు ఇవ్వండి, కింది వరకే కాబట్టి ఆర్డినరీ కావాలంటాడేమో.
ఇది మనది కాదు, ఇది మనది.
ఏది అదే అదే మీ మాట్లాడతాడు ఆయన, అది కూడా తీసుకోండి చూపించాలని చెప్పిండు.
లైట్ అంటే వేరే. కిందికి మరి
అక్కడ అదా ఆ కవర్ కట్టిందా?
కింద.
కవర్ ఉన్నారా? ఉంటారు కదా.
అబ్బా ఇది ఎంత తెల్లగా ఉంది. ఎంత రేట్ ఇది? సెట్ మాలు కానీ బాగుందిడా, ఇదైతే మంచిగా అనిపిస్తుంది. ఇది కూడా మంచిగానే ఉంది. ఈ రెండు బాగున్నాయి కానీ ధర ఎంత చెప్తారు మరి. మీరు కూడా ఎవరైనా కొంటే ఇటుక బట్టల మీదకే కొండ్రి, కానీ బాగుంది ఇది. బా లైట్ వెయిట్,
పెద్ద సైజు ఇటుకలు ఇవి.
రెండు కట్టు, గట్టిగా కొట్టు, పానపిల్లట కొడుతున్నా.
హలో అన్న నమస్తే అన్న. అన్న బట్టీల కాడికి వచ్చింది అన్న, అది ఇటుక ఏం రేట్ నడుస్తుంది అన్న? నాకు ఇటుక అవసరం ఉంది.
అన్నా, అన్నా? ఇది ఆర్డినరీ అన్న, ఇది NRB.
ఈడ పని వాళ్ళని పెట్టి ఓనర్లు ఇంటి దగ్గర ఉర్రు అనమాట. ఫోన్ చేస్తుర్రు ఎంబటే. మా ఆయన ఫోన్ చేసి మాట్లాడుతుండు అక్కడ. ఫస్ట్ పెద్ద చూసినాం కదా, అది 10.5కు తక్కువ రాదని చెప్పిండ్రు ఆ ఇటుకే. ఇక్కడ 10 30 పైసలకైతే వస్తుంది అని చెప్పిండ్రు. 20 పైసలు ఫరక్ ఉందన్నమాట. ఇంకా చూస్తున్నాము ఇక్కడ కూడా. మా అమ్మమ్మల ఊరు కూడా ఇక్కడనే కొంచెము దగ్గరనే ఉందన్నమాట. ఫోన్ చేసిన ఉందని చెప్పింది. కలిసి అమ్మమ్మని చూసి మళ్ళీ ఎంబటే మళ్ళుతాము. వాతావరణం మంచిగా ఉంది, చల్లగా చెట్లల్లా, మళ్ళా నున్నగా ఉంది కింద కూడా. చూస్తురుగా బట్టీలే ఇవన్నీ ఊరు మొత్తం. ఇట్లా కుప్పలు పోసుకుంటారు, ఇటుక వేసే మట్టి ఇట్లా వేస్తారు. జర ఆనకాలం కష్టమే, ఎండాకాలం అయితే వేయచ్చు. ఇవన్నీ ఇండ్లే. ఓనర్ లేడు చూస్తే ఏడుండేమో మరి. ఇల్లు బుడ్డగా బాగున్నాయి, ఎత్తు కూడా తక్కువ ఉన్నాయి.
నాలుగైదు బట్టీలు తిరిగి ఇటుకలు కొంటపోతున్నాం ఎంబటి. అట్లనే అందరి ఫోన్ నెంబర్లు కూడా తీసుకుపోతున్నాం. మేస్త్రిని అడిగితే తెలుస్తుంది కదా ఏది బాగుందని అనుకుంటున్నాం. పెద్ద సైజ్ ఇటుకే లైట్ వెయిట్ ఇది 10, 10.5 మధ్యలో ఉంది ధర. 10 పైసలు 20 పైసలే తేడా ఉన్న ఏడైనా. ప్రతి ఇటుక పైన మూడు అక్షరాల పేరు ఉంటది, ఎవరి కంపెనీ వాళ్ళదన్నట్టు. ఒకల్లా కొంటే లోడ్ వస్తుంది కదా. ఇటుకలు లెక్క పెట్టేటప్పుడు ఇంటలు కూడా లెక్క పెట్టుకోవాలి, లేకుంటే మోసం చేస్తారు. మాకు ఒకసారి అయ్యింది, అందుకే మీకు కూడా చెప్తున్నా పైలంగుండురని.
ఇప్పుడే వచ్చిన మా అమ్మమ్మ దగ్గరికి, చాయ్ పెట్టింది, తాగినాం, పోతున్నాం. ఎంతసేపు ఉన్నామే?
10 నిమిషాలు.
ఇక పోతున్నాము. ఇక లేట్ అయిపోయింది కదా, ఇటుక బట్టీలా కాడికి పోయినాం కదా, మాట్లాడి వచ్చినాం అన్నట్టు. దగ్గరనే ఉంటుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినవే?
రెండు సార్లు.
వెళ్ళిరా వెళ్ళిరా అని రెండు సార్లు ఫోన్ చేసింది. హాయ్ చెప్పు దోస్తులకు.
హాయ్.
అబ్బా, మంచిగా చెప్తావే. మరి? ఆ? అమ్మమ్మ, జాగ్రత్త ఉండు, పైలంగా.
నువ్వు ఉండు, ఆయన ఉండు.
అమ్మో, నేను ఇప్పుడు తిడతాడు ఇక. పొద్దున మళ్ళా డ్యూటీకి పోతాడు.
పొద్దుగాల బస్సుకు అన్నారు కాడ దిగి.
అమ్మో, షేర్ అవుతుంది మళ్ళా.
స్కూల్ బస్.
ఉండమంటుంది ఇక రాగానే. ఉండలే, మళ్ళీ ఎప్పుడైనా వస్తా నేను వీలున్నప్పుడు. దగ్గరనే కదా ఇప్పుడు. సరేనా?
హాయ్.
ఇంకో అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన మా మరదలు ఇక్కడ.
హాయ్ చెప్పు వేదు.
ఇవి చిన్న మరదలు.
హాయ్. హాయ్.
ఇక పెద్ద మరదలు.
హాయ్.
హాయ్. ఇంకో మామ కొడుకు.
ఫ్రెండ్స్. చెప్పు వేదు, హాయ్ ఫ్రెండ్స్.
మీ పేర్లు చెప్పురి.
నా పేరు ప్రణతి, వేదాంత్.
ట్యూషన్ పోతురు.
వేదాంత్.
వేదాంశ.
వేదాంత్.
ఇంకో మామ కొడుకు. ఇంకో మత్త కూర్చుంది. ఆడ కూర్చుంది మత్త. కనిపిస్తున్నావు.
ఏ, నడు.
కలుద్దామని వచ్చిన అనుకోకుండా కలిసిపోతున్నా, అందరినీ కలుసుకుంటా పోతున్నా అన్నట్టు. బొమ్మరిది ఇంకో మామ కొడుకు. నీ పేరా?
Tanish Reddy.
Hi చెప్పు.
Hi friends.
ఇంకేమని చెప్తావా? ఇంకేమని చెప్తావా?
Like, share and subscribe.
ఎవరన్నా ఇల్లు కట్టాలని అనుకుంటే బట్టి మీదకి పోయే అడుగుండ్రి, ఎందుకంటే ఎంత తక్కువ అయినా నయమే. మళ్ళీ ఇక్కడ కూడా అడుగుతున్నాము, సాయంత్రము ఒకసారి అడిగి చూద్దామని అనుకుంటున్నాము. ఆడ 10.5 చెప్పిండు కదా, ఈడేమన్నా తక్కువ అవుతుండొచ్చు అని అనుకొని అడుగుతున్నాము. చుట్టుముట్టు ఎట్లుందో చూపిస్తున్నా. ఇదిగోండ్రి ఇవి ఇటుకలు చేసేటోళ్ళ ఇండ్లు. వానాకాలం జర కష్టమే, ఎండాకాలమే బాగా చేస్తారు. ఇటుకలు చేస్తానికి నీళ్ళు ఇవి ఇట్లా నిల్వ పెడతారు అన్నట్టు. ఇటుక బట్టీలు ఒక లారీ లోడ్ చేస్తారు. మా ఆయన పోయి అడుగుతున్నాడా ధర ఎట్లా ఏందనేది. గిట్లుంటుందని చూపిస్తున్నా మొత్తానికి. ఇటుకలోడు అయినప్పుడు కూడా చెప్తాంలే రేట్ ఎట్లా పడ్డది అనేది, కట్టాలనుకుంటే వాళ్ళకి తెలుస్తుంది కదా. ఇవాళకి వీడియో ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.